శుభోదయం అందరికీ. ఫ్రెండ్స్ బాగున్నారా? నేనండి మీ వెంకటరత్నాన్ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న మొన్న వీడియోస్ కొంచెం హడావుడిగా చెప్పటం అవుతుంది, ఎందుకంటే లెంగ్తీ అవుతాయేమన్న భయం, సబ్జెక్టు కూడా కొంచెం ఎక్కువ చెప్పాలా తక్కువ చెప్పాలా అని కొద్దిగా సందేహంలో ఉండి అలా అవుతుంది. మీరు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే నేను ఎలా చెప్పాలనేది, ఏం చెప్పాలనేది, ఎంతవరకు చెప్పాలనేది క్లారిటీ ఇస్తాను. కొంచెం హడావుడి లేకుండా నెమ్మదిగానే చెప్తాను. వీడియో మొత్తం చూసి కొంచెం లైక్ చేయండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. వెంకటరత్నం నిలబడితే మీ అందరు నిలబడతారు, రైట్? మరి ప్రారంభిస్తాను. లైక్ చేయటం ఏం మర్చిపోవద్దు. వీడియో కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్ నా కోసం. సరే, మొదలు పెడుతున్నా. మీకు ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, నేను చూసుకుంటా. మీరు నాకు పరిచయస్తులందరూ నాకు తెలుస్తానే ఉంది. మీ కామెంట్స్ కోసం నేను తెగ ఎదురు చూస్తున్నా. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తాను, సమాధానం కూడా ఇస్తాను. ఫోన్ చేయమంటే ఫోన్ కూడా చేస్తాను, మాట్లాడుకుందాము. మరి పాఠంలోకి వెళ్దామా? ఈ పాఠం కావాలా, లేకపోతే వేరేది కావాలా, లేకపోతే జానపదాలకు సంబంధించా, లేకపోతే 8th క్లాసుకు సంబంధించా, అన్ని రకాలు పెడతాను ఫ్రెండ్స్. మీరు అడిగే దాన్ని బట్టి చూస్తాను. ఉంటాను. మరి లెసన్లోకి వెళ్ళిపోదాం. నిన్న దానశీలము అనే పాఠాన్ని చెప్పుకున్నాం. అందరు బాగున్నారు కదా? దానశీలం అనే పాఠాన్ని చెప్పుకున్నాము, అది పార్ట్ 1. ఈరోజు పార్ట్ 2, దానశీలము పార్ట్ 2 పెడదాము. కొంచెం చూసుకొని మీరు కూడా ఎంతవరకు కావాలంటే అంతవరకు ఇలా అయినా పెట్టండి, లేదా ఇలా తెలుగులో అయినా పెట్టుకోండి. పార్ట్ 2 ఇది. సరే, కవి పరిచయం చెప్పుకుందాం ఫ్రెండ్స్. కవి పరిచయము, కవి గురించి నిన్న చెప్పుకున్నాము. బమ్మెర పోతన, బమ్మెర గ్రామ నివాసి. ఆయన ఇంటి పేరు, గ్రామం పేరు రెండు ఒకటే. సహజ పండితుడు. ఇందులో మీకు తెలిసిన విషయాలు బుక్లో చాలా ఉన్నాయని కొన్ని నేను వదిలేస్తున్నా, మీరు చదువుకోండి. కొన్ని మీకు తెలియవేమో అని నాకు తెలిసిన విషయాలు మీకు తెలియచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు అనే ఉద్దేశంతో ముఖ్యమైన పాయింట్స్ రాసుకున్నా. ఆ కవి పరిచయం వచ్చినప్పుడు కొంతమంది కవి పరిచయం లేదు, కానీ కవి గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, కవి పరిచయం ఉన్నవాళ్ళు కొంచెం ఈ మెయిన్ పాయింట్స్ చూసుకొని రాసుకుంటే మీకు 2 మార్కులకు సరిపోవచ్చు. ఒకసారి గమనించండి, చూడండి. కవి పరిచయము మీకు అవసరమైతే ఈ వీడియో ఆన్ చేసి రన్నింగ్ నోట్స్ కాబట్టి చూసుకుంటూ చదువుకోండి. కవి పరిచయం. దీని బమ్మెర పోతన 15వ శతాబ్దానికి చెందినవాడు. తండ్రి కేసన, తల్లి లక్కమాంబ. ఆయన రాసిన ఈ ఇతర కావ్యాలు, ఇతర రచనల గురించి తర్వాత చెప్పుకుందాం. ముందు ఆయన గురించి సహజ పండితుడు, సహజ పాండిత్యం కలిగిన వాడు. అంటే పండిత కళ అనేది దైవ కళ, దైవానుగ్రహం ఉంటేనే ఆయనకి ఆ కళ సంప్రాప్తించింది. కాబట్టి ఈయన ఎవరి దగ్గర కూడా పాండిత్యాన్ని లేకపోతే కవిత్వాన్ని లేదా అభ్యసించలేదు. తనకు వచ్చిన ఆ ప్రావీణ్యం అంతా కూడా సహజంగానే వచ్చింది. కాబట్టి సహజంగా వచ్చిన కళ దైవానుగ్రహం వల్ల వచ్చింది. కాబట్టి ఆ దైవ కళను దైవానికే అంకితం చేయాలనే ఉద్దేశంతో ఏ రాజుల ఆశ్రయాన్ని పొందకుండా ఆయన స్వయంగా రచనలు చేసుకుంటూ ఉండాడు. రాజాశ్రయాన్ని పొందటం అయితే ఆయనకి సకల సంపదలు వచ్చేవి. కానీ ఆయన సంపదలను ఆశించల, దైవానుగ్రహం రామచంద్రుని భక్తుడిగానే ఉండాలనుకున్నాడు. కాబట్టి ఆయన ఇలా ఏ రాజాశ్రయంతో లేకుండా జీవిస్తున్నాడు. అయితే ఆ కవితా కళని శ్రీరామచంద్రునికి అంకితమిస్తానని తెలిసిన శ్రీనాథ మహాకవి ఉన్నాడు. ఆ శ్రీనాథుడు 15వ శతాబ్దానికి చెందినవాడే, సమకాలికుడు. ఎవరికి? పోతన గారికి. ఈ శ్రీనాథ మహాకవి కవి సార్వభౌముడు. ఆయన రాజాశ్రయాన్ని పొంది సకల సంపదలు అష్టైశ్వర్యాలు అనుభవిస్తున్నాడు. రెడ్డి రాజుల కాలంలో పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో నివసిస్తున్నాడు. ఆయన గారి చెల్లెల్ని పోతన గారికి ఇచ్చి వివాహం చేశారు. ఆ తర్వాత పోతన గారికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు, ఆయన పేరు మల్లన్న. వాళ్ళంతా పండితులే. అయినా ఇంత పాండిత్యం పెట్టుకొని కూడా కొంచెం ఐశ్వర్యం లేక వ్యవసాయం చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళని ఎలాగైనా రాజాశ్రయంలో తీసుకొస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి ఆయన్ని కోరతాడనమాట, రాజాశ్రయాన్ని ఇప్పిస్తాను వచ్చి చేరమని. కానీ నాకు అవసరం లేదని సున్నితంగా తిరస్కరించిన మహాకవి పోతన గారు. ఇక్కడ ఇక పోతన గారి గురించి ఇంకా చెప్పాలంటే ఈయన గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర, నారాయణ శతకం ఇలాంటివి కూడా ఇతర రచనలు చేశారు. గజేంద్ర మోక్షం, ప్రహ్లాద చరిత్ర. ప్రహ్లాద చరిత్ర అంటే మీకు తెలుసు, విష్ణుమూర్తి అవతారాల్లో ఈయన నరసింహావతారం ధరించి ప్రహ్లాదుడిని రక్షించటం కోసమని వచ్చాడు. ప్రహ్లాదుడు అంటే అందరికీ ఆహ్లాదాన్ని కలిగించేవాడు అని అర్థం. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు, మీకు తెలుసు. హిరణ్యకశిపుడు శ్రీహరికి శత్రువు. ఆ శ్రీహరి శత్రువు, ఆ శ్రీహరికి సంబంధించిన సన్యాసులను కానీ, మునులను కానీ, తాపసులను కానీ, ఇంకా ఇతరులను కానీ ద్వేషిస్తూ ఉంటాడు. అందుకని ఆయన్ని సంహరించడం కోసమని నరసింహావతారంలో వచ్చి ప్రహ్లాదుడిని రక్షించాడు. ఈ విధంగా ప్రహ్లాద చరిత్ర తెలియజేస్తుంది మనకి. అదేవిధంగా గజేంద్ర మోక్షం అని రచించాడు. ఇతర రచనలో గజేంద్ర మోక్షం ఒకటి. గజేంద్రుణ్ణి రక్షించటానికి విష్ణుమూర్తి సాక్షాత్తు వైకుంఠం నుంచి రావాల్సి వచ్చింది. అదే గజేంద్ర మోక్షం ప్రసిద్ధి చెందిన కావ్యం. ఇలాగా ఇతర రచనలు కూడా చేశాడు. తర్వాత నారాయణ శతకము. శతకాలు అంటే మనకి చాలా పేరు ప్రఖ్యాతులు కలిగినవి ఉన్నాయి. చిన్నప్పుడు పిల్లల్ని స్కూల్లో వేశారు అంటేనే పద్యాలు తప్పనిసరిగా ఉండేవి. ఆ పద్యాలు ఏంటంటే శతక పద్యాలు, అవి నీతి శతకాలు. ఈ శతకాల్లో ముఖ్యంగా మాకైతే దాశరథి శతకం, కృష్ణ శతకం రాయమంటారు బోర్డు మీద కొన్ని చూసుకోండి. కృష్ణ శతకం, మళ్ళీ కవులెవరు ఇవన్నీ అని వివరించడానికి టైం లేదు. కృష్ణ శతకం, నారాయణ శతకం పోతన గారు రాశారు. తర్వాత వేమన శతకం, వేమన అనే పేరుతో సుమతి, ఇలా పేరు ప్రఖ్యాతులు పొందిన ఈ శతకాలు చిన్నప్పుడు మేము చదువుకుంటూ ఉండేవాళ్ళం. పిల్లలందరి చేత తప్పనిసరిగా 5వ క్లాస్ వరకు శతకాలు తప్పనిసరిగా చదివించేవాళ్ళు. అలాగే నారాయణ శతకం, ఈ నారాయణ శతకం ద్వారానే పోతన గారు ప్రజలకి దగ్గరైపోయారు. ఇక్కడ మనకి వేమన శతకంలో నుంచి ఒక పద్యాన్ని తీసుకొని చెప్దాం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతి పరుడు మహిలో సుమతి. సుమతి శతకం ఇది. ఈ సుమతి శతకాన్ని ఇలాగా ఆయన వినదగునెవ్వరు చెప్పినా, ఎవరు చెప్పినా వినాలండి. వినినంతనే వేగపడక వివరింపదగున్, ఎవరు చెప్పినా కూడా వినాలండి. వినిన తర్వాత నాకు తెలుసు నాకు తెలుసు అని హడావుడి పడకూడదు, తొందరపడకూడదు. కనికల్ల నిజము తెలిసిన, కనికల్ల అంటే దాన్ని చూసి నిజమా అబద్ధమా అని తెలుసుకొని, మనుజుడెపో నీతిపరుడు మహిళ సుమతి. సుమతి మంచి బుద్ధి కలిగిన వాడా అంటే బుద్ధిమంతుడా, తెలివైన వాడా. తెలివైన వాళ్ళు ఏం చేస్తారండి? ఎవరైనా ఏదైనా చెప్తే వినాలి. ఎవరు చెప్పినా కూడా చెప్పండి వింటాము అనాలి, వినయంగా ఉండాలి. నాకు తెలుసు నేనేమి వినేదేం లేదు అనకూడదు. తెలుసుకోవాలి. తెలిసిన తర్వాత అది నిజమా అబద్ధమా అని ఆలోచించి చేయాలి. అలా ఆలోచించి చేయగలిగిన వాడే నిజంగా తెలివైన వాడు, బుద్ధిమంతుడు అని చెప్పి సుమతి శతకంలో తెలియజేస్తుంది. ఆ తర్వాత వేమన గారి గురించి చూద్దాం. అనగననగరాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. అనగా అనగననగరాగమతిశయిల్లుచునుండు, అనగా అనగా అంటే పాడగా పాడగా, రాగము అంటే సంగీతానికి సంబంధించిన జ్ఞానము. ఏదైనా పాట పాడాలి ఇంకోటి అంటే మనకు కొంచెం రాగయుక్తంగా ఉంటే బాగుంటుంది అంటారు. అందుకని అనగననగ రాగమతిశయిల్లుచునుండు, అతిశయము అంటే పెరగటం, గర్వం అని ఒక పద అర్థం ఉంది, రెండోది పెరుగుతూ ఉంటుంది అని అర్థం. పెరుగుతూ ఉంటుంది, ఏదైనా పని చేస్తూ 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 ఉంటే దాంట్లో సామర్థ్యం వస్తూ ఉంటుంది అని. అలాగే తినగ తినగ వేము, వేము వేపాకు, వేపాకు తింటూ ఉంటేనంట తీయగా నుండు, తీయగా ఉంటుందంట. అంటే వేపాకు తీయగా ఉంటుందంటే భలే వాళ్ళండి మీరు, వేపాకు అబ్బా చేదు తీయగా ఉంటుందంట, భలే చెబుతారు మేడం అబద్ధాలు, చేదు కరెక్టే. ఆ చేదే తినగా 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 మనకేదో తీయగా అనిపిస్తుంది. అది ఆరోగ్యరీత్యా చాలామంది తింటుంటారు, వాళ్ళని అడగండి వేపాకు మీరు తింటారని, చాలా తింటాం చాలామంది చెబుతారు. ఇవాళ ఫ్యాషన్ వేపాకు తింటాం అనేది, ఎందుకంటే వ్యాధులు రాకుండా ఒకటి, రెండోది వచ్చిన షుగర్ వ్యాధి ఉంది దాన్ని తగ్గించుకోవటం కోసమని అలా వేపాకు తింటారు ఆరోగ్యరీత్యా అని. అంటే ఇక్కడ వేపాకు చేదుగా తీయగా ఉంటుందని కాదు, ఏదైనా అభ్యాసం చేస్తే అంటే దాన్ని నేర్చుకుంటూ ఉంటే దానిలో సామర్థ్యం పెరుగుతూ ఉంటుందనేది ఇక్కడ అర్థం. ఇవన్నీ శతకాలనండి. తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు, సాధనమున అంటే సాధన చేస్తూ ఉండాలి. సాధన చేస్తూ ఉంటే ప్రాక్టీస్, ఇంగ్లీష్లో ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్. ఏంటి తెలుగు మేడం ఇంగ్లీష్ మాట్లాడుతున్నారంటారా? అన్నీ మాట్లాడాలండి, అన్నీ తెలుగు ఏంది, ఇంగ్లీష్ ఏంది, హిందీ ఏంది, అరబ్బీ ఏంది, ఉర్దూ ఏంటి. మన జీవనాధారం కోసం మనం ఏ విద్యలైనా అభ్యసించాలి, కానీ మన మాతృభాషను మాత్రం మర్చిపోకూడదు. అందుకని తెలుగు సంబంధించి ఒక పాఠం చెప్తూ ఏమంటారు, మర్చిపోయాని తర్వాత చెప్తా మళ్ళీ. సరే, సాధన చేస్తూ చివరిలో చెప్తాను ఆ పాట మర్చిపోకుండా, మీరు ఎదురు చూస్తూ ఉండండి. సాధన చేస్తూ ఉంటే, ప్రాక్టీస్ అభ్యాసం చేస్తూ ఉంటే ఎంత కఠినమైన పనైనా కూడా మనకు వస్తుంది అని తెలియచేసేది ఈ పద్యము. సాధనమున పనులు సమకూరు ధరలోన, సమకూరు నెరవేరుతాయి ధరలో, భూమి మీద. భూమి మీద జరగలేని పనులంటూ ఏవి లేవండి. అభ్యాసం చేయండి, అభ్యాసం కూసు విద్య. అంటే మేడం అన్ని పద్యాలే చెప్తున్నారు అనుకోబాకండి. అవి సామెతలు పద్యాలు మనకి అన్నీ ఒకదానికొకటి ఈ కలిలిపే ఉంటాయి. ఒక మానవ జీవితానికి అర్థమైనవి, శక్తివంతమైనవి, నీతివంతమైనవి. ఈ రకంగా పద్యాల్లో మంచి మంచి పదాలతోటి, తేలిక తేలిక పదాలతోటి శతకాల్లో కూర్చారండి. దారాల పూలను కూర్చినట్టు కట్టినట్టు పెట్టుకోమని అక్కడ పెట్టేశారు. అది మనకు ఆ విషయం అర్థం కావట్లేదు. అర్థమైన వాళ్ళు చాలా ఆనందిస్తారు, జీవితానికి అన్వయించుకుంటారు. పద్యాలన్నీ జీవితానికి అన్వయించుకోవటానికేనండి. కాబట్టి విశ్వదాభిరామ వినురవేమా, విశ్వద అభిరామ, ఆ విశ్వద అభిరామ అనేవాళ్ళు ఆయనకి స్నేహితులు, తర్వాత తెలిసిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ పేర్లు వచ్చే విధంగా ఇక్కడ వేమన పద్యాలు రాశాడు. కాబట్టి ఈ శతక పద్యాలు తప్పనిసరిగా నేర్చుకోవాలని చిన్నపిల్లలకి నేర్పించేవాళ్ళు. అదేవిధంగా నారాయణ శతకము ఇట్లా పోతన గారు రచించారు. ఇలా కవి గురించి, ఇతర రచనల గురించి ఇలా తెలుసుకోండి. కవి గురించి ఊరికే బమ్మెరపోతన 15వ శతాబ్దం ఈ రాశాడు అయి రాశాడు అంతేకాదు. తేనె ఎలా ఉంటుంది, తీయగా ఉంటుంది అంటే కాదు, ఆ తేనె రుచిని చూడాలి. రుచి చూసి ఆహా తీయగా ఉంది, ఎంత మధురముగా ఉన్నది అని నీ భావాలను వ్యక్తం చెయ్యి. అంతేగాని వాళ్ళు ఎవరో చెప్తే విని ఆ తేనె తీయగా ఉండును, తేనె అలా ఉండును, తేనె ఇలా ఉండును అట్లా చేయకూడదు. అనుభవించాలి, కొన్ని అనుభవానికి రావాలి, అన్నీ కాదు కొన్ని. సరే, ఇప్పుడు ఈ విధంగా ఈయన ఇతర రచనలు రాశాడు. ఇతర రచనల్లో ముఖ్యమైన విషయాలు ఏంటి అని ఇక్కడ కూడా ప్రహ్లాద చరిత్ర రాసినప్పుడు కూడా పద్యాలు చాలా ఉన్నాయి. నరసింహస్వామి ప్రత్యక్షమైనప్పుడు కాకముందు ఆ పద్యాల ద్వారానే ఇవన్నీ రాస్తారు కాబట్టి కావ్యాలు కాబట్టి. ఇందుగలడందులేడని సందేహము వలదు, ఎందెందు వెతికిన అందందేగలడు అని మళ్ళీ పద్యాలు మొత్తం చెప్పట్లేదండి, చాలా అవుతున్నాయని. కాబట్టి కొంచెం కొంచెమే చెప్తున్నాను, మీరు తెలుసుకోవాలని. అలా ఈ పోతన గారి గొప్పతనం ఎందుకు వచ్చిందంటే ఊరికినే రాదండి. వాళ్ళకి కడియాలు వస్తాయి, కంకణాలు వస్తాయి, గొండపెండీరాలు వస్తాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే వాళ్ళ గొప్పతనాన్ని చూసి సత్కరిస్తారు. అలా వాళ్ళకి ఈ రచన ద్వారా ఇంత గొప్ప రచనలు చేస్తారు కాబట్టి ఆయన వాళ్ళకి ఇలాంటి గొప్ప సన్మానం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంత గొప్ప రచనని ఎక్కడన్నా దొరికితే మీకు చదువుకోవటానికి ప్రయత్నించండి. నా వీడియో పిల్లలే కాదు, విద్యార్థులే కాదు, అధ్యాపకులే కాదు, తల్లిదండ్రులే కాదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ చూస్తారని నేను ఆశిస్తున్నా. ఆ చదివిన వాళ్ళు ఏమన్నా నాకు తెలియని విషయాలు ఉంటే కామెంట్స్లో పెడితే నేను వినయంతో స్వీకరించి మీకు కృతజ్ఞత తెలియజేస్తానండి. ఈ విధంగా ఈ కవిగారి గురించి తెలుసుకుందాం. ఇంకా రాజాశ్రయాన్ని వద్దన్నాడంటే ఆయన చాలా ధైర్యం కలిగిన వాళ్ళు. రాజుగారు ఒకసారి కావ్యాన్ని అంకితం ఇవ్వు అని అడిగాడంటే it's order, ఆయన ఆజ్ఞ అది. ఆ ఆజ్ఞని అనుసరించాల్సిందే. కాదు అని చెప్పడానికి ఎంతో దమ్ము ధైర్యం ఉండాలి. కాదు అని చెప్పడానికి ఈయన దమ్ము ధైర్యం ఏంటంటే ఆ శ్రీరామచంద్రుడే, శ్రీరామచంద్రుడిని నమ్ముకున్నవాడే. కాబట్టి దేవుడిని నమ్ముకున్నవాడు, దేవుడి పాదాలు నమ్ముకున్నవాడు వేరే వాళ్ళతో పని లేదు. కాబట్టి ఆయన ధైర్యంగానే తన శక్తిని నమ్ముకున్నాడు, దైవాన్ని నమ్ముకున్నాడు. కానీ తన రచనలను మాత్రం అమ్ముకోలేదు. ఇది కూడా చాలా పెద్ద విషయమే, ఇది చాలా గొప్ప విషయమే ఇది. ఇక తర్వాత కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఈయన గురించి ఒక మాట చెప్పారు. గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళ గురించి చెప్తే చాలా గొప్పగా ఉంటుందండి. నాలాంటి వాళ్ళు చెప్తే పెద్ద అనిపించదు మీకు. కానీ ఒక ప్రముఖ కవి గురించి ఇంకొక కవి చెప్పారంటే చాలా గొప్ప విషయం. ఏం చెప్పారంటే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అందరికీ తెలుసు. ఆయన పుష్ప విలాపం ఇలాంటి రచనలు చేసి చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న ఆంధ్రకవి. ఆయన ఏం చెప్పారంటే, కలము పట్టి కవిత్వము రాయు, హలము పట్టి పొలము దున్ను, కలము హలములందు మేటిరా పోతన్నా, లలిత సుగుణజాల తెలుగు బాల. కలము పట్టి కవిత్వము రాయు, కలము పట్టి కవిత్వము అద్భుతంగా రాస్తాడండి. హలము పట్టి పొలము దున్ను, పొలం దున్నుతాడు, చో చో హై హై అని రెండు ఎద్దులను కట్టుకొని, రెండు ఎద్దులు లేదు పేదవాడు, ఒక దున్నపోతూ ఒక ఎద్దును కట్టుకొని కూడా వ్యవసాయం చేశారు. అంత పేదరికంలో ఉన్నాడు. అయినా సరే ఎక్కడా తొణకలా బెణకలా. కాబట్టి కలము హలములందు, కలము పట్టటంలో హలము పట్టటంలో కూడా రెంటిలో కూడా సమర్థత కలిగిన కవి ఎవరంటే కలము హలములందు మేటిరా పోతన్న. గొప్పండి, నేను ఇదే చేస్తానని కూర్చోకూడదండి. కాబట్టి ఆయన్ని లలిత సుగుణజాల తెలుగు బాల. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచనలకి ఆ మకుటం అలా ఉంటుంది. ఇది ఈ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అలా చెప్పారు. ఇక చివరిగా అసలు ఈయన రచనలు ఎలా ఉన్నాయి, అసలు ఎలా ఉంటాయి? శబ్దాలంకారాల సొగసుతో రమణీయంగా ఉంటాయి. ఇప్పుడు మనకిచ్చిన పాఠం కానీ ఇంతకుముందు ఆయన రచనలు కానీ శబ్దాలంకారాలు ఏంటి నేను చెప్పాను మీకు. తేనె రుచి చూడాలి, తేనె రుచి చూడాలి అంటే తేనె చుక్కల్ని నోట్లో వేసుకోవాలి. అదేవిధంగా ఈయన గొప్పతనం తెలియాలంటే ఆయన రచనలు ఏదో ఒకటి మీరు చదివి ఆనందించాలి. ఎలా ఉంటాయంటే శబ్దాలంకారాలు అంటే శబ్దం వినటము, అలంకారము. అలంకారం అంటే ఒక స్త్రీకి అలంకరించి తెస్తే ఎంత అందంగా ఉంటుందో ఈ పదానికి కూడా ఈ అలంకారాలు చేస్తే ఆ పదాలకి అక్షరాలకి ఇంత అందంగా అంటే శబ్దం వినటానికి బాగుంటుంది. ఉదాహరణకి శబ్దాలంకారాలు అంటే ఎంత అందంగా కనిపిస్తుంది.
కష్టపడి కిష్టారావు గారు అబ్బాయి హిస్టరీలో ఫస్ట్ మార్కు తెచ్చుకున్నాడు. ఏంటంట? కష్టపడి కిష్టారావు గారు అబ్బాయి హిస్టరీలో ఫస్ట్ మార్కు తెచ్చుకున్నాడు. అక్కడ ఒకే అక్షరం మళ్ళీ మళ్ళీ వచ్చింది. ఆ శబ్దాలంకారాలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి అనుకోండి, ఆ రకాల జోలికి మనం వెళ్ళొద్దు. శబ్దాలంకారాలు అంటే ఏంటి అని. కాబట్టి శబ్దంతో ఆనందాన్ని కలిగించేవి. కాబట్టి ఈయన రచనలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి దానశీలము అనే పాఠంలో శబ్దాలంకారాలు ఎక్కువ కనిపిస్తాయి. మీకు పాఠం మధ్యలో మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తాను. కాబట్టి ఇలా రాశాడనమాట. శబ్దాలంకారాల సొగసుతో రమణీయంగా ఉంటుంది. రమణీయంగా ఆ అలంకారంతో అలంకరించిన స్త్రీ ఎలా ఉంటుంది? అందంగా ఉంటుంది, రమణీయంగా ఉంటుంది, మనోహరంగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది. ఇవన్నీ పర్యాయ పదాలు. అదేవిధంగా ఈయన రచన అలా సాగుతుంది. అందరికీ అర్థమయ్యే విధంగా. అర్థమయ్యే విధంగా అంటే అర్థం కాకుండా కూడా ఉంటుందా? ఉంటాయి కొన్ని మా పదాలు కానీ అక్షరాలు కానీ, లేకపోతే కొన్ని లైన్స్ని ఏమంటారబ్బా, పాదాలు కానీ, అంటే పద్యాల్లో వచ్చేసరికి పాదాలు అంటాము, అవి కానీ లేకపోతే వాక్యాలు కానీ అర్థం కాకుండా ఉంటాయంటే ఉంటాయండి. నేను ఒక పదం చెప్తాను మీకు, మీరు చెప్పండి నాతో పాటు ఒక వాక్యం చిన్నది. ఇది గ్రాంధికం అంటారు. విశ్వ విశ్వంభరాదేవికి ఆలవాలంబైన మదీయ భుజంబును అలంకరించిన ఓ సురాభాండమా, నీవు కడు అదృష్టవంతురాలవు. ఏంటిది అంటే ఏంటి చెప్పండి? ఇవే గ్రాంధిక భాష. మళ్ళీ చెప్తా వినండి. విశ్వ విశ్వంభరాదేవికి ఆలవాలంబైన మదీయ భుజంబును అలంకరించిన ఓ సురాభాండమా, నీవు కడు అదృష్టవంతురాలవు. అంటే ఏంటి? అదృష్టవంతురాలవు నీవు అని అర్థమైంది. తర్వాత అర్థం కాల. హరిశ్చంద్ర చక్రవర్తి తన భుజం మీద కళ్ళుకుండ నుంచుకొని ఆ కాటి కాపరి వేషంలో కాటి కాపలా కాయటానికి వెళ్ళినప్పుడు ఆ తనలో తను అనుకుంటున్నట్లుగా ఆ కళ్ళుకుండతో అన్నాడు. అంటే విశ్వ విశ్వంభరాదేవికి ఆలవాలంబైన అంటే ఆ భూమండలాన్నంతటిని జయించి తన సొంతం చేసుకున్నటువంటి హరిశ్చంద్ర చక్రవర్తి యొక్క భుజాల మీద కొలువై ఉన్న ఆ కొలువు ఏముంది? కళ్ళుకుండ ఉందంట. ఆ సురాభాండం అంటే సురా అంటే కళ్ళు, వైన్స్ ఇంగ్లీష్లో. ఆ కళ్ళుకుండ నేను చూసి అంటాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివే, ఇంత గొప్ప భుజాలు కలిగిన, అంటే భుజాలు అంటే సిక్స్ ప్యాక్ వచ్చి భుజాలు కాదండి, విజయంతో విశాలమైన భుజాలు వాళ్ళవి. అలాంటి భుజాల మీద ఉండ ఈ కళ్ళుకుండ నువ్వు చాలా అదృష్టవంతురాలివే అంటాడు. ఇలాంటి సామాన్యమైన మాటలు బాగా అర్థమవుతాయండి. కానీ ఇందాక చెప్పింది గ్రాంధిక భాష.
అది సొగసుతో ఉంటుంది, వినటానికి బాగుంటుంది, కానీ అర్థం కాదు. పండితులకు మాత్రమే అర్థమవుతుంది, తెలుసుకున్నాక ఎవరికైనా అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి తేలికైన పదాలతోటి ఆయన రచనలు చేశారు. ఇంతకుముందు నేను చెప్పిన గ్రాంధిక భాష పదాల జోలికి ఎక్కువగా పోలేదు కాబట్టే ప్రజాకవిగా ఆయన దగ్గరయ్యాడు. ఈ విధంగా చెప్పాను. ఇందాక మీకు ఒక పాట చెప్తాను, నేను మర్చిపోయాను, మీరు నవ్వుతున్నారు కదా, నాకు తెలుసు, నేను ఇప్పుడు చెప్తా చూడండి. మనకు తెలుగు భాష గొప్పతనం, తెలుగు భాష గొప్పతనం అంతేనా? తెలుగు జాతి గొప్పతనం, తెలుగు భాష తీయదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం, తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, దాన్ని మరచిపోతే నీ వాళ్లను మరచినట్టురా అని ఒక కవి చెప్పాడు కదా. దాంట్లో ఒక పదం బాగా నచ్చిందండి నాకు. ఎలాగా ఇందాక చెప్పాను నేను ఇంగ్లీష్, మీరు ఇంగ్లీష్ వచ్చిందని నవ్వారు కదా, ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్ అంటే నవ్వారు కదా. కానీ దీనికి ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోవాలి, అన్ని భాషలు నేర్చుకోవాలండి. ఎందుకనంటే పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, పరభాషా జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నీవు సంభాషించు, సంతోషించు. తెలుగు జాతి గొప్పదనం, తెలుగు భాష తీయదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం, తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, వాళ్ళ మరచిపోతే నీ వాళ్లను మరచినట్టురా, నువ్వు మరవబోకురా అని కవి చెప్పాడు. చూసారా? ఆ విధంగా పరభాషా జ్ఞానాన్ని సంపాదించాలండి భుక్తి కోసం. కానీ హృదయం కోసం, ఈ మతి కోసం మాత్రం మన మాతృభాషని గౌరవించుకోవాలి, ఇంకా అభ్యసించుకోవాలి, ఆరాధించుకోవాలి, గుండెల్లో పెట్టుకోవాలి. కాబట్టి మనకు అన్నీ కావాల్సిందే, విభేదాలు అక్కర్లేదు. ఈ విధంగా మనకి ఈ బమ్మెరపోతన గారు తేలిక పదాలతో, అందమైన రచనలతో ప్రజలకి దగ్గరగా చేరువయ్యి తెలుగు గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఈ విధంగా కవి పరిచయం అయిపోయింది. మీకు ఇంతకుముందు మీ గురువుగారు చెప్పారు, మీకు పాఠాలు ఉన్నాయి, నేను కాదంటలా. కానీ ఇదంతా వేరే వాళ్ళు చెప్పారండి. కొన్ని వందల వేల వీడియోలు కనిపిస్తాయి మీకు దానశీలం అని పాఠాన్ని కొట్టగానే నాకైనా. కానీ ఎవరి స్టైల్ వాళ్ళదే. నేను చెప్పాను మేడం, నేను ఇంకా చెప్పేది ఏంది, ఇంకా అందరు చెప్పింది నేను చెప్పేది ఏంటంటే, ఒక టీచర్ చెప్పారు మేడం ఎవరి వర్షన్ వాళ్ళది, అంటే ఎవరి విధానంలో వాళ్ళు చెప్తారు, ఏ విధానం నచ్చితే ఆ విధానంలో వాళ్ళు నేర్చుకుంటారు. మీ వైపు నుంచి మీరు ప్రయత్నం చేయండి అన్నారు. ఎవరిని అనుకరించటం కానీ ఎవరిని అనుసరించటం కానీ ఏమీ చేయకుండా తెలియని విషయాలు నేర్చుకొని మీకు దగ్గర అవ్వాలని నా ప్రయత్నంగా నా పద్ధతిలో మీకు చెప్తున్నానండి. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే తెలియజేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. మీ వెంకటరత్నం.